Welcome to Shyam institute. నా పేరు బండారు వినోద్. మాది విశాఖపట్నం డిస్టిక్, ప్రజెంట్ అనకాపల్లి డిస్టిక్లో కే కోటపాడు మండలం గొండుపాలెం అనే చిన్న విలేజ్. నేను నా స్కూలింగ్ అంతా టెన్త్ వరకు ఏపీ రెసిడెన్స్ స్కూల్ సింహాచలంలో జరిగింది. తర్వాత పాలిసెట్ రాసి ట్రిపుల్ ఈ డిప్లొమా జాయిన్ అయ్యాను. డిప్లొమా త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత బీటెక్ వైజాగ్లో ప్రైవేట్ కాలేజీలో చేశాను. ప్రైవేట్ కాలేజ్లో చేసిన తర్వాత అక్కడ అంతగా క్యాంపస్ సెలక్షన్స్ రాకపోవడం, ఎందుకో తెలియదు, చిన్నప్పటి నుంచి గవర్నమెంట్ స్కూల్లోనే చదవడం, ఎలా అయినా గవర్నమెంట్ జాబ్ కొట్టాలన్న ఒక ఆశంతో బీటెక్ కంప్లీట్ అయిన తర్వాత మాకు టెక్నికల్ వైపు వెళ్ళాలి, లేదంటే నాన్ టెక్నికల్ వైపు వెళ్ళాలి. అప్పుడు టెక్నికల్ వైపు వెళ్ళాలంటే గేట్ కోచింగ్కి వెళ్ళాలి. గేట్ కోచింగ్కి వెళ్తే మినిమం ఒక లక్షన్నర లక్ష వరకు స్పెండ్ చేసి వెళ్ళాలి. అది మా పేరెంట్స్లో సామర్థ్యం లేకపోవడం, నేను ఎలా అయినా నాన్ టెక్నికల్ వైపు రావాలని ఫిక్స్ అయ్యాను. అలా ఫిక్స్ అయినప్పుడు నేను ఫైనల్ ఇయర్లో ఉంటుండగా నేను చాలా ఇన్స్టిట్యూట్ల గురించి సెర్చ్ చేశాను. అప్పుడు నేను మా సీనియర్లు, మా స్కూల్లో సీనియర్స్ని, కాలేజీలో సీనియర్స్ని చాలామందిని సెర్చ్ చేయడం జరిగింది. అప్పుడు నాకు పది మందిని సెర్చ్ చేస్తే పది మంది కూడా నాకు ఒకటే ఆప్షన్ shyam institute అని చెప్పారు. అప్పుడే నేను రెండు వేల పద్దెనిమిదిలో నేను బీటెక్ రిలీవ్ అయ్యేటప్పుడు శ్యామ్ ఇన్స్టిట్యూట్కి రావడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో ఎస్ఐ బ్యాచ్ జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత ఒక త్రీ మంత్స్లో డిప్లొమా మీద కోస్ట్ గార్డ్ నోటిఫికేషన్ పడింది. ఆ నోటిఫికేషన్లో నేను జూలైలో వచ్చాను. జూలై వచ్చిన తర్వాత విత్ ఇన్ త్రీ మంత్స్లో రిక్రూట్మెంట్ కంప్లీట్ అయిపోవడం, నేను డిసెంబర్లో అది మొత్తం కంప్లీట్ అయిపోవడం, రెండు వేల పంతొమ్మిది జనవరి ఫిబ్రవరి ఆ టైంలో కోస్ట్ గార్డ్లో జాయిన్ అయిపోవడం జరిగింది. అలా జాయిన్ అయిపోయిన తర్వాత ఒక వన్ ఇయర్ ట్రైనింగ్ అయింది. ఇంకో రెండు వేల పంతొమ్మిది కంప్లీట్ అయిపోయింది, రెండు వేల ఇరవై అయిపోయింది. ఇంకా ఎందుకో నాలో నాకు తెలియని మనసు అంత అసలు ఇంకెక్కడే ఉండాలా ఏంటి ఇదే లైఫా అన్న ఫీలింగ్ తోటి నేను ఇంకా ఎలా అయినా ఆఫీసర్లు ఉంటారు కదా వాళ్ళు, అలా లీవ్ అడిగితే మినిమం టూ ఇయర్స్ సర్వీస్ అవ్వాలి, ఇవ్వడానికి అవ్వదు, అట్లా లాంగ్ లీవ్ స్టడీ లీవ్ ఇవ్వదు అన్నారు. అలా అనేటప్పటికి ఇంకా నేను ఇంకా నా మీద నమ్మకంతో ఆల్రెడీ శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఆల్రెడీ కోచింగ్ తీసుకున్నా కదా, శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఇంకో వన్ ఇయర్ ఉంటే పక్కా ఎలా అయినా జాబ్ సాధించగలము అన్న నమ్మకంతో వెంటనే రిజైన్ చేసి కరోనా టైంలో నేను వచ్చేయడం జరిగింది. అలా వచ్చిన తర్వాత ఈ విధంగా నేను మా పేరెంట్స్ కూడా ఒక రుణం తీసుకోవాలి, నేను ఇలా మానేద్దాము అన్న టైంలో ఒక పేరెంట్స్ మాత్రం చెప్పడం జరిగింది. అప్పుడు మా అమ్మ నాన్నలు ప్యూర్ అసలు వ్యవసాయ బ్యాక్గ్రౌండ్ పూర్తిగా. ఆ టైంలో కూడా వాళ్ళు అసలు అయితే నీ ఇష్టం, వాళ్ళు కూడా ఏం ఆలోచిస్తారు, మన కొడుకు బాగోవాలి కదా అని ఆలోచిస్తారు. వాళ్ళు కూడా అసలు ఏమీ అనలేదు, అయితే నీ ఇష్టం అని చెప్పారు. నేను కూడా మానేయడం జరిగింది. అదే టైంలో నేను ఆల్రెడీ జాబ్లో ఉంటుండగానే రెండు వేల పంతొమ్మిదిలో group d ఎన్టీపీసీ నోటిఫికేషన్లు పడ్డాయి. అట్లా నేను అక్కడ ఉన్నప్పుడే అప్లై చేయడం జరిగింది. నేను మానేసి వచ్చిన తర్వాత ఎలా అయినా రెండు వేల ఇరవై ఆ టైంలో మన SI constable notification పడిపోద్ది అన్నంత టైంలో నేను ఇక్కడికి వచ్చాను. వచ్చి రాగానే ఇక్కడ ఇన్స్టిట్యూట్లో ఎగ్జామ్స్ జాయిన్ అవ్వడం జరిగింది. వచ్చి ఇంకా అదే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా రెండు వేల ఇరవై టైంలో అలాగే ఇక్కడ నోటిఫికేషన్ పడట్లేదు, అటు రైల్వే ఎగ్జామ్స్ పడట్లేదు. నేను ఆల్రెడీ వచ్చి వన్ ఇయర్ అయిపోయింది. ఇంకా ఫ్యామిలీ ప్రెజర్స్ అన్ని ప్రెజర్స్ తోటి ఇంకా అప్పటికే ఇంకా కరోనా ఫస్ట్ వేవ్ అయిపోయింది, అయినా నేను ఇంటికి వెళ్ళలేదు. సెకండ్ వేవ్ అయిపోయింది, అయినా నేను ఇక్కడే ఉండిపోయాను. అందరూ కూడా ఇంటి దగ్గర వాళ్ళు కూడా అందరూ అడుగుతున్నారు, అయినా తెలియని బాధ. అప్పుడు వెంటనే రైల్వే కూడా ఎగ్జామ్స్ పెట్టడం స్టార్ట్ చేసింది. ఎన్టీపీసీ ప్రిలిమ్స్ అయింది రెండు వేల ఇరవైలోన, రెండు వేల ఇరవై ఒకటిలో సిబిటి టూ అయింది. అయినా అది లాంగ్ ప్రాసెస్ అవ్వడం, సిబిటి వన్ అయింది, సిబిటి టూ అయింది. ఆ తర్వాత సిబిటి టూ కూడా క్లియర్ అయింది. ఆ తర్వాత ఎన్టీపీసీలో ఏంటంటే ఇంతకుముందు ప్రిలిమ్స్ మెయిన్స్ చెప్పి మెయిన్స్లో సెపరేట్ కాకుండా ఇండివిజువల్గా ఎగ్జామ్స్ పెట్టేవాళ్ళు కాదు. ఈసారి ఏంటంటే level two three five six అని సెపరేట్ ఎగ్జామ్స్ పెట్టడం అవన్నీ ఇంకా డిలే అయిపోయింది. ఇంకా డిలే అయిపోయిన తర్వాత ఇంకా అది దానికి ఒక సిక్స్ మంత్స్ ప్రాసెస్ అయిపోయింది. ఆ తర్వాత ఎలా అయినా రిజల్ట్స్ ఇచ్చారు, కంప్లీట్ చేశారు. లెవెల్ సిక్స్ అన్ని ఎగ్జామ్స్ రాశాను. లెవెల్ సిక్స్లోన ఒక సిబిటి టూలో సెవెంటీ నైన్ పాయింట్ సిక్స్ వచ్చాయి. ఆ తర్వాత సిబిటి టూ క్లియర్ అయింది. ఆ తర్వాత సైకోమెట్రిక్ టెస్ట్ రాశాను. సైకోమెట్రిక్ టెస్ట్లో కూడా థర్టీకి ట్వంటీ, ఫైనల్గా సైకోమెట్రిక్ టెస్ట్ రిజల్ట్స్ కూడా వస్తాయి. రెండు కలిపి ఓవరాల్గా నేను ఎన్టీపీసీ స్టేషన్ మాస్టర్గా సెలెక్ట్ అయ్యాను. అంటే level six railway recruitment board నిర్వహించినటువంటి ఎగ్జామ్స్లోన అత్యధిక గ్రేడ్ పే ఉన్నది స్టేషన్ మాస్టర్. సో ఈ విధంగా నేను shyam institute కూడా ఒక విధంగా చెప్పుకోవాలి. ఎందుకంటే నేను ఇక్కడ ఇన్స్టిట్యూట్కి వచ్చాను. ఇన్స్టిట్యూట్కి వచ్చిన తర్వాత చాలా ప్రతి సండే ఇక్కడ ఏంటంటే మెయిన్ డిసిప్లైన్, శ్యామ్ సార్లో ఉన్న డిసిప్లైన్ చూసి అందరూ నేర్చుకోవాలి, మనమనే కాదు సార్లనే కాదు అందరూ నేర్చుకోవాలి. ఏంటంటే నేను కరోనా టైంలోన అప్పటి నుంచి చాలా ఇన్స్టిట్యూట్లు అన్నీ క్లోజ్ అయిపోయాయి. కానీ ఇక్కడ ఇన్స్టిట్యూట్లో మాత్రం ఒక్క వీక్ కూడా online ఎగ్జామ్ అనేది ఆపడం లేదు. ప్రతి వీక్ కూడా ఎగ్జామ్స్, ఇప్పుడు కూడా SI ప్రిపరేషన్ ఇంకా స్టార్ట్ చేస్తూనే ఉన్నాను. నాకు ఈ చక్కని అవకాశం ఇచ్చినటువంటి శ్యామ్ ఇన్స్టిట్యూట్కి, మా శ్యామ్ సార్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you Shyam institute, thank you Shyam sir.